Welcome to MASS TV. PG వైద్య విద్య అడ్మిషన్లో ఇన్ సర్వీస్ కోటా కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు ఈ నెల 14 నుంచి చేపట్టిన దశలవారీ ఆందోళనకు తాజాగా జిల్లా స్థాయికి విస్తరించారు. పీజీ వైద్య విద్య అడ్మిషన్లో ఇన్ సర్వీస్ కోటా కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులు ఈ నెల 14 నుంచి చేపట్టిన దశలవారీ ఆందోళనను తాజాగా జిల్లా స్థాయికి విస్తరించారు. తమ డిమాండ్ల సాధన కోసం ప్రధానంగా ఆటంకంగా ఉన్న జీవో 85ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలంటూ జిల్లాలోని గ్రామీణ ప్రాంత పిహెచ్సిల వైద్యాధికారులు శనివారం కాకినాడ డిఎంహెచ్ఓ కార్యాలయం వద్ద రెండో రోజు ఆందోళన దిగారు. ఇన్ సర్వీస్ ఎంబీబీఎస్ వైద్యాధికారులకు కొనసాగిస్తున్న కోటా ప్రకారమే పీజీ వైద్య విద్య కోర్సులో ప్రవేశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. శనివారం నుంచి ఆందోళనకు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంత మండలాల పిహెచ్సిల వైద్యాధికారులు కూడా హాజరవుతారని వివరించారు. కోవిడ్ వంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తించిన వైద్యాధికారులకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. ఈ ధర్నాలో general secretary doctor Pavan Kumar, treasurer doctor Wilson, ఉపాధ్యక్షురాలు డాక్టర్ హిమావతి, డాక్టర్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జియో 85 నిమిత్తం మేము ఇక్కడ చేరడం జరిగిందండి. జియో 85 రద్దు చేయమని గత 2 నెలలుగా కూడా మేము వివిధ రకాల పర్సన్స్కి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి మేము రిప్రజెంటేషన్లు ఇచ్చాము. రిప్రజెంటేషన్లు తీసుకున్నారు కానీ దానిపైన ఎటువంటి చర్య తీసుకోలేదు. అందునిమిత్తం మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చి స్ట్రైక్ కూడా చేసాము. రకరకాలుగా బ్లాక్ బ్యాచెస్ పెట్టుకున్నాము, రిపోర్టింగ్ ఆపాము, డ్యూటీస్ని కూడా బహిష్కరిస్తామని చెప్పాము. అయినప్పటికీ ఎటువంటి సానుకూలత రాలేదు. తర్వాత 2 రోజుల క్రితం కూడా హోమ్ మినిస్టర్ గారితో, హెల్త్ మినిస్టర్ గారితో మాకు చర్చలకు పిలవడం జరిగింది. అందులో కూడా ఎటువంటి అంటే కొన్ని విధాలు, కొన్ని అంశాలపైన స్పష్టత ఇచ్చారు. కానీ మాకు మెయిన్గా కావాల్సినటువంటి అంశాలు ఇంకా స్పష్టత రాకపోవడంతో state association APPHCDA, Andhra Pradesh primary health centres doctors association call ఇవ్వడం జరిగింది, మేము స్ట్రైక్ కంటిన్యూ చేయమని. సో అందులో భాగంగా మేము కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్స్ అందరం కూడా ఇక్కడ చేరి స్ట్రైక్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. మా న్యాయపరమైన డిమాండ్స్ ఏవైతే మేము అధికారుల ముందు, ప్రజాప్రతినిధుల ముందు పెట్టామో అవి నెరవేరుస్తారని ఆశిస్తున్నాము. ఇక్కడ శాంతియుతంగానే మేము కూర్చుని ప్రొటెస్ట్ చేస్తున్నాము. సో త్వరగా దీన్ని అధికారులు దృష్టికి తీసుకెళ్లాలని మీడియాను కూడా మేము కోరుచున్నాము. వారు మా డిమాండ్స్పై స్పందించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.